నమస్తే అండి, welcome to our channel. చూడండి మన తోట అంతా పచ్చగా అయింది కదా, చూడండి ఎంత మంచిగా అయింది. ఎందుకంటే వర్షాకాలం కాబట్టి ఇప్పుడు అట్లనే అవుతుంది. ఇంకా చూడండి, ఇప్పుడైతే నేను పొన్నగంటి కూర తీసుకుంటానండి. పొన్నగంటి కూర ఇంకా మిరపకాయలు కూడా ఉన్నాయి పప్పులకు, అవి కూడా తీసుకుంటా. చూడండి రెండు కుండీల్లో ఉంది ఇది పొన్నగంటి కూర. అక్కడ కూడా ఉంది, మొన్న తీసుకున్నా అక్కడ. ఇంకా అది చిగుర్లు మళ్ళీ స్టార్ట్ అయింది. ఇది తీసుకుంటా ఇప్పుడైతే. చూడండి ఎంత మంచిగా వచ్చింది, కత్త విరిగిపోయింది. ఇట్లా మనం ఇది ఎప్పటికప్పుడు తీసుకుంటుంటే మళ్ళీ చిగుర్లు అనేది మంచిగా వస్తాయి అన్నట్లు. ఈ వర్షాకాలం పొన్నగంటి కూర ఎక్కువ వస్తుంది. చూడండి ఇంత లేతగా మంచిగా ఉంది. ఇది నాటుది, హైబ్రిడ్ కాదు. మనం ఒక్కసారి పెట్టేసినామంటే వస్తూనే ఉంటుంది అన్నట్లు. అప్పుడప్పుడు ఇట్లా ఎరువు చల్లుతుండాలి మనము. ఇట్లా కట్ చేసుకున్నప్పుడు ఎరువు చల్లితే వస్తూనే ఉంటుంది. ఇంకా సంతోష్ అయితే పండుకున్నాడండి, సంతోష్ లేవలేడు ఇంకా. తొందరగా తీసుకుపోదామని వచ్చేసిన నేను. వాతావరణం చల్లగా ఉన్నందుకు సంతోష్ కూడా లేట్గా లేస్తున్నాడు. ఇప్పుడు ఆకుకూరలు తినొద్దు అంటారు, కానీ మనము ఇప్పుడు ఇంటి పైన మిద్దె పైన పండించుకున్న ఆకుకూరలు అయితే తినొచ్చండి. ఎందుకంటే వాళ్ళు బయట తెచ్చినవి వానలకు బురదలా గలీజ్ నీళ్ళలా కడుకొస్తారు కాబట్టి మనం బయటవి అయితే తినొద్దు. ఇది ఏం కాదండి, తినొచ్చు. జరా నిండు ఒత్తొత్తుగా అయిపోయినాయి, అంటే దగ్గర దగ్గర అయిపోయినాయి. ఎందుకంటే మిరప చెట్లు వచ్చినాయి దగ్గరనే. ఈ వర్షాకాలము దూరం దూరం ఉండాలి, కానీ ఇంకా నేను ఇట్లా సెట్ చేసిన కాబట్టి ఎక్కడ పెట్టనీకి వస్తలేదు. ఇంకా ఎండాకాలం అయితే దగ్గర దగ్గర ఉండాలి, ఒకదానికి ఒకటి నీడ పడుతుండాలి. కానీ ఈ వర్షాకాలం ఆరాలి అన్నట్లు, వర్షాలు పడుతుంటాయి కాబట్టి ఎంత ఆరితే అంత మంచిగా ఉంటుంది. కానీ ఇవి ఎక్కడ పెట్టనీకి వస్తలేదు నాకు. బకెట్లు అయితేనేమో జరిపి పెడుతుంటే ఇక ఉండనులే అని ఉంచేసినట్లనే. మిరప చెట్లు కూడా మంచిగా అయినాయి చూడండి. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. చూడండి మొత్తం తీసుకున్నా, సగం తీసుకుంటుంది ఎప్పుడు, కానీ మొత్తం తీసుకున్నా. ఎంత వచ్చింది చూడండి, ఎంత బాగా వచ్చింది. ఇంకా ఇప్పుడు మిరపకాయలు కూడా తీసుకుంటానండి. చూడండి మిరపకాయలు మొ ఈ కుండీలు అయితే ఇప్పుడే తీసుకుంటున్నానండి. మొన్న అయితే ఆ కుండీలో తీసుకున్నా, నిన్న తీసుకున్నా, అందులో తీసుకున్నా. కానీ ఇందులో అయితే ఇప్పుడే ఫస్ట్ తెంపుతున్నా చూడండి. మిరపకాయలు చూడండి ఎట్లా ఉన్నాయి, ఎంత బాగున్నాయి మిరపకాయలు. ఇప్పుడు చాలా రేటు ఉన్నాయి. అయినా రేటు ఉన్నప్పుడు మన తోటలో ఇట్లా వస్తే మంచిగా అనిపిస్తుంది కదా.
ఆడవాడ ఒకటి ఒకటి రెండు రెండు వచ్చినాయి. అంటే ఇప్పుడే స్టార్ట్ అయినాయి కదా, ముదరలేదు అన్నట్లు. ముదిరినే ముదిరినే తీసుకుంటున్నా. ఇంకా వేరే కూడా ఉన్నాయి, తీసుకుందాము. ఇంకా చూడండి పూత అయితే మంచిగా వచ్చింది చూడండి. వర్షాకాలం ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, సారం అంతా తగ్గిపోయి ఉంటుంది. నేను ఎరువు పోయాలి చెట్లకు మొత్తానికి. ఎరువు పోసి ఒకరోజు చూపిస్తానండి. ఎరువు కూడా లేదు, తెప్పిస్తా. మంచిగా మనం ఇట్లా ఎరువులు పోసుకున్నామంటే పశువుల ఎరువు, మేకల ఎరువు. చూడండి ఇన్ని మిరపకాయలు అయితే తీసుకున్నా, ఇంకా ఉన్నాయి కింద, కానీ కొంచెం ముదరలేదు, ఇంకొంచెం వేరేతో తీసుకుంటాను. చూడండి ఇవి చాలా రోజుల చెట్లు అయిపోయినాయి ఈ చెట్లకైతే. అంటే ఖాతా అయిపోకొచ్చింది. మనకు మిరప చెట్లు ఎక్కువ రోజులు కాయవు కదా. వంకాయ చెట్లు అంటే సంవత్సరం రెండు సంవత్సరాలు ఉంటాయి, కానీ మిరప చెట్లు ఉండవు. ఇంక ఇవి తీసేయాలి. పూత ఖాతా అంతా బంద్ అయింది. చూడండి ఎట్లా అయిపోయినాయి. ఇవి ఎండాకాలంలో పెట్టిన ఇది ఒకటి కొంచెం మంచిగా ఉంది, కానీ ఇంకా అక్కడ వస్తున్నాయి కదా, ఇక్కడ తీసేయాలి. ఇంకా ఇక్కడ చూడండి వర్షాలు పడితే పాలకూర ఇట్లా అయిపోతుంది చూడండి, మొత్తం మచ్చలు మచ్చలు వచ్చేసింది. వర్షాలు అయితే ఎడుసలేవు కదా, మొత్తం పాడైపోయింది. ఇంక దీన్ని ఏం చేయలేము ఇక మనము. ఇంకోతోని మంచిగా ఎరువు పోసుకొని ఇంకోతోని పోసుకోవాల్సిందే ఇక. చలికాలం అయితే మంచిగా వస్తుంది పాలకూర. ఇంకా ఇక్కడ కూడా ఉంది చూడండి. ఇక్కడైతే ఇప్పుడు ఏం తీసుకోను. చూడండి ఒకసారి ఎట్లా ఉంది చూపిస్తా. ఇట్లా ఉన్నాయి మిరపకాయలు. ఎందుకంటే నిన్ననే తెంపిన కాబట్టి కొంచెం లేతగా ఉన్నాయి. ఈ రెండు కుండీలలో అవే ఉన్నాయి. ఇక చూడండి ఇక్కడ ఈ చెట్టు చూడండి ఎట్లా ఉన్నాయి మిరపకాయలు. ఒక చిన్నగా ఉంది చెట్టు, ఎట్లా వచ్చినాయి చూడండి, మంచిగా వచ్చినాయి. ఇవి కూడా కొంచెం లేతగా ఉన్నాయి. ఇంకో తోన ఉన్నాయి అన్నట్లు మనతో ఆడ తెంపుకుంటా. నాకైతే మంచిగా అనిపిస్తుంది చెట్టును చూస్తుంటే, ఎందుకంటే పాత చెట్లు ఉన్నాయి కదా, అవి మొత్తం తీసుకుంటే అయిపోతుందని. ఇంకా చూడండి ఇవి కూడా చాలా రోజులు చెట్లు, వీటికి కూడా అట్లే వచ్చినాయి, చాలా వచ్చిండే, ఇప్పుడు అయిపోయింది కాబట్టి తక్కువైనాయి. ఇంకా చూడండి ఇవి చిన్నగానే ఉన్నాయి కానీ ముదిరినాయి, ఎందుకంటే పాత చెట్లు కదా ఇవి, జర ముదిరిన చెట్లు అయినందుకు ఇవి చిన్నగానే కనిపిస్తున్నాయి కానీ ముదిరినాయి కాయలు అయితే. ఇక్కడ చూడండి ఇది కూడా ఎంత మంచిగా వచ్చినాయి మిరపకాయలు. ఇంకా టమాటాలు కూడా స్టార్ట్ అవుతున్నాయండి మనకైతే, చెర్రీ టమాటాలు ఇప్పుడే కాయలు అయినాయి. ఇంకా ఒక రెండు పండ్లు కూడా అవుతున్నాయి చూసినా, అవి కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా టమాటాలు కూడా కొనాల్సిన అవసరం లేదు.
సరిపోవు కదా, కొన్ని వచ్చినాయి. సరేనండి, మళ్ళీ ఆడ తీసుకుంటా. చూడండి సరిపోతలేవు కొన్ని మిరపకాయలు మళ్ళీ ఇక్కడ తీసుకుంటున్నా, దొడ్డు దొడ్డువి. ఈ కారం అయితే ఘాటు మస్తున్నాయి, చూస్తుంటే తెలుస్తుంది చూడండి నల్ల మిరపకాయలు ఇవి. చెట్టును ముట్టుకోవాలంటే ఎట్లనే అనిపిస్తుంది, పూత రాలిపోతుంది ఇవన్నీ. అంత మంచి అంత మంచిగా పెరిగినాయి అన్నట్లు చెట్లు. పొలాలలో మంచిగా ఇట్లా ఆ దూరం దూరం చెట్లు వేస్తారు కదా, అట్లా వచ్చినాయి. దగ్గర దగ్గరనే ఉన్నాయి మళ్ళీ, కానీ మంచి మనం పశువుల ఎరువు బాగా ఇచ్చినాం కాబట్టి అట్లా వచ్చినాయి. కానీ చాలా దగ్గర పెట్టేసిన. ఫస్ట్ చిన్నగా ఉంటాయి కాబట్టి ఏమనిపించదు దగ్గర ఉన్నా కూడా. పెద్దగా అయ్యేసరికి ఇంత పెద్దగా అయితే అనుకోలేను, అవి పాత చెట్లు ఉన్నాయి కదా అంతేనే అయితే అనుకున్నా, కానీ పెద్దగా అయిపోయినాయి ఇవి. ఇప్పుడు అనిపిస్తుంది అరే దగ్గర దగ్గర పెట్టేసిన కదని. సరేనండి, మిరపకాయలకి సరిపోతాయి, ఘాటు బాగా ఎక్కువ అవుతాయేమో కానీ. ఇంకా చూడండి, ఇంత పొన్నగంటికుర తీసుకున్నా, ఇది మిరపకాయలు తీసుకున్నా. ఇంకా టమాటాలు అయితే ఒక నాలుగైదు వారం రోజులు అయితే వెళ్తాయండి. ఇంకా ఉండను అవి ఇప్పుడు ఏం చూపించాను కానీ పండ్లు అవుతున్నాయి కూడా. సరేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసినట్లు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎట్లా కట్ చేసుకున్నా, ఎట్లా ఉంది నా తోట నా తోట అనేది కామెంట్ చేయండి. సరేనండి, బాయ్.